కంద ఫ్రెంచ్ ఫ్రై తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఫ్రెంచ్ ఫ్రై స్టైల్లో కట్ చేసుకున్న కంద ముక్కలు అరకప్పు, శనగపిండి 2 టేబుల్ స్పూన్లు, ముడిబియ్య పిండి 2 టేబుల్ స్పూన్లు, కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, తేనె 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ 1 టీ స్పూన్, కాశ్మీరీ మిరపకాయల కారం 1 టీ స్పూను, మేగడ 1 టేబుల్ స్పూను, పసుపు కొద్దిగా, చాట్ మసాలా కొద్దిగా. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో పసుపు, నిమ్మరసం, తేనె ఈ మూడింటిని కలిపేసేయాలి. ఇట్లా కలిపిన ఈ మిశ్రమంలోకి ఫ్రెంచ్ ఫ్రై స్టైల్లో మనం కంద ముక్కలను అట్లా కట్ చేసుకున్నాం పొడవుగా, వాటిని ఈ మిశ్రమంలో వేసి అలా తేనె నిమ్మరసం మిశ్రమంలో ముంచిన కంద ముక్కల్ని తీసుకొచ్చి ఆవిరిలో పెట్టి ఉడికించాలి. అంటే కంద ముక్కల్లో ఉప్పు వేసుకుని మనం ఫ్రై చేసుకునేటప్పుడైతే ఇలా చేయక్కర్లేదు. ఉప్పు వాడనప్పుడు ఆ ముక్కల్లో చప్పదనం పోవటం కోసం తేనె నిమ్మరసం కాంబినేషన్ పసుపు కలిసేసరికి ఆ ముక్కలు కొద్దిగా టేస్ట్ చప్పదనం పోయి కమ్మగా వస్తాయి. 5-6 నిమిషాలు అట్లా పచ్చిపోయేటట్టు మగ్గనిస్తే చాలు ఆవిరిలో. అలా వచ్చిన వాటిని మనం తీసుకుని బౌల్లో వేసేస్తాం. ఇలా ఉడికించిన కంద ముక్కలకి వాటిపైన శనగపిండి, కాశ్మీరీ కారం, ముడిబియ్య పిండి, కొద్దిగా కార్న్ఫ్లోర్, జీలకర్ర పొడి కొద్దిగా, చాట్ మసాలా కొద్దిగా, కొద్దిగా తేనె వేసేస్తే చప్పదనం ఉండదు, తీపి రాదు. కానీ ఇవన్నీ అంటుకోవటానికి కూడా తేనె జిగురుకు బాగా పనికొస్తుంది అనమాట. ఆ కంద ముక్కలన్నిటికీ ఈ మసాలా అంతా కాస్త పట్టించేసేసి ఇక గ్రిల్ నాన్ స్టిక్ తీసుకుని మేగడ రాసేసి అది వేడెక్కిన తర్వాత దాని మీద కంద ముక్కలు అట్లా వేసేసి సన్న సెక్క మీద వేగనివ్వాలి. ఓవెన్ ఉన్నవారు ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఇష్టంగా తింటారో కందను కూడా ఫ్రెంచ్ ఫ్రై స్టైల్లో సేమ్ చేసుకుని ఆలూను అట్లా చేసుకున్నట్టే కందను కూడా చేసుకుంటే ఇది ఇంకా స్పెషల్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి, పిల్లలు బ్రహ్మాండంగా ఇష్టంగా తింటారు దీన్ని కూడా.